ఇది మొత్తం
పడుతుంది. పురపాలక సంఘం.
ఇది కూడా పురపాలక సంఘం కూడా ఏరియా క్లారిటీగా. నెక్స్ట్ ఇటు వెళ్తున్నాం బస్ స్టాండ్, ఇటు వెళ్తున్నాము మళ్ళీ ఎగ్జిట్ బాబు బస్సు. ఇప్పుడు మనం వెళ్తుంది ఎక్కడికంటే యాక్చువల్లీ ఫ్రెండ్స్ వాసవి ఫుడ్ కోర్ట్ వెళ్తున్నాం అనమాట.
నీ వాయిస్ నాకు తెలిసి వినపడదు అనుకుంటా.
ఓకే, రైట్కి తీసుకో, ఇప్పుడు రైట్ చూపించు. ఇదేనమాట వాసవి ఫుడ్ కోర్ట్.
వచ్చేసాం.
ఎంత విశాలంగా ఉందంటే వాసవి ఫుడ్ కోర్టు,
జనాలు ఉంటారు.
కానీ బాగుంటుంది. రాళ్ళ చాలా బాగుంటుంది. లోపల ఎలా ఉండిద్దో ఏంటో అన్నది నేను మీకు చూపిస్తాను. దయచేసి ఎవరు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇక్కడ ఫుడ్ అన్నీ బాగానే ఉంటాయి. ఫైనల్గా ఇక్కడ ఐటమ్స్ ఇవన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఐటమ్స్. ఫ్రెండ్స్, వీటి రేట్లు కూడా పెట్టాను చూడండి. యాక్చువల్లీ మీకు తెలుసో తెలియదో తెలియదు కానీ, అంటే రేపల్లెలో వాసవి ఫుడ్ కోర్ట్ చాలామంది తెలియదండి. అంటే చిన్న చిన్న గ్రామాల వాళ్ళకి తెలియదు. నేను రేట్లు కూడా దాంట్లో పెడుతున్నాను చూడండి. చాలా తక్కువ రేట్లు బాగున్నాయి.
Low price high quality.
Low cost high quality. Repalle Vasavi food court అనమాట.
వాట్సాప్లో ఫోటో పెడతారు.
పెట్టుకో. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇది
ఇగో వీడియో ఎట్లా స్టార్ట్ చేసావు ఇది చూడు. సీఎం ఎట్టా తిప్పి ఫుడ్ రాగానే ఎట్ట పక్కన ట్రై చేయాలి. షార్ట్ వీడియో బాగుంటుంది. నీకు శాంపుల్ చూపినా.
లోపల ఇది ఈ విధంగా ఉండేది అనమాట. ఇప్పుడు నేను ఆర్డర్ చేశాను అనమాట. నేను ఆర్డర్ చేసింది ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్, ఎగ్ మళ్ళీ ఎగ్ నూడిల్స్ అనమాట. ఎలా ఉండిద్ది ఏంటన్నది మేము టేస్ట్ చూసి మీకు చెబుతాను. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి. టేస్ట్ చూసిన తర్వాత నేను మీకు చెబుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారా మన ప్లేట్స్ వచ్చేసినాయి అనమాట. అఫ్కోర్స్ కరెంట్ పోయింది కానీ పర్లేదు, ఐటమ్స్ అయితే ఇవి వచ్చినాయి అనమాట. ఇంకో 2 మినిట్స్ మన ఫుడ్ రెడీ అయిపోద్ది. కరెంట్ వచ్చేసింది ఫ్రెండ్స్.
గుమ్మ గుమ్మలాడే మంచూరియా వచ్చేసిందనమాట. చూస్తున్నారా? వావ్, చూస్తుంటే నో. ఫ్రెండ్స్, మంచూరియా వచ్చేసింది రెడీగా. ఓకేనా? Super. One more plate ఇప్పుడు ఫ్రైడ్ రైస్ వచ్చిందనమాట. చూస్తున్నారా ఎలాగుందో? ఏదైనా క్వాలిటీ మాత్రం మిస్ చేయట్లేదు వీళ్ళు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. తిని టేస్ట్ చూసి నేను చూస్తాను. Okay, done. ఇది సూపర్ అనమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? 100% టేస్ట్ చూసి చూద్దాము. బాగుంది, సూపర్, ఎక్సలెంట్. ఫస్ట్ ఫైనల్గా వాసవి ఫుడ్ కోర్ట్లో ఫుడ్ అనేది చాలా బాగుంది. ట్రై చేయొచ్చు దగ్గర ఉన్న వాళ్ళు. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకున్నా. ఈ వీడియో చూసిన మీరు అందరికీ కూడా ధన్యవాదాలు. Please do subscribe Yuvaraj Comedychannel. Love you to all. Tata, bye bye.